టెస్టులు చేసినంత కాలం ఐసోలేషన్లో పెడతారు, టెస్టులు చేస్తారు. చేసిన తర్వాత నెగిటివ్ వచ్చేసిందని అంటే వెంటనే మనం అంబులెన్స్లో కోవిడ్ హాస్పిటల్కి పంపిస్తాం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నెగిటివ్ వచ్చేసిందని అంటే వెంటనే మనం అంబులెన్స్లో కోవిడ్ హాస్పిటల్కి పంపిస్తాం.
ప్రభుత్వానికి సహకరిస్తూ కరోనా వైరస్ వ్యాప్తికి మీరు అందరినీ కూడా సహకరించమని మరొకసారి కోరుతూ, కరోనా వైరస్ వ్యాప్తికి మీరు అందరినీ కూడా సహకరించమని మరొకసారి కోరుతూ, కరోనా వైరస్ వ్యాప్తికి మీరు అందరినీ కూడా సహకరించమని మరొకసారి కోరుతూ ఉన్నాం.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
పోలవరం ఎవరు స్టార్ట్ చేశారు, ఎవరు ముందుకు తీసుకువెళ్లారు, ఆ ఏ గవర్నమెంట్లో అన్ని పర్మిషన్స్ అన్నిటి కూడా ఎవరు తీసుకువెళ్లారు, ఎవరు తవ్వారని రాష్ట్రానికి తెలిసి, రాష్ట్ర ప్రజలకు తెలుసు అధ్యక్ష. ఆయన తవ్విన కాలువ మీద 2 లిఫ్ట్లు పెట్టి 400 కోట్లు దొబ్బేసి, 400 కోట్లు దొబ్బేసి, 400 కోట్లు దొబ్బేసి.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
Take my back sir, I take my back sir, I take my back. నా వర్డ్ వెనక్కి తీసుకుంటున్నాను సార్.
అంటే ఈ రోజు సొంత ఇంటికి వచ్చిన కలగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే గతంలో వైఎస్ దివంగత నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి, గతంలో వైఎస్ దివంగత నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి, గతంలో వైఎస్ దివంగత నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వారి రాజశేఖర రెడ్డి గారి వారి
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.